మొంథా తుఫాన్ ప్రభావంతో బిక్కుబిక్కుమంటున్న తీర ప్రాంత గ్రామాలలో ప్రభుత్వ విప్ యనమల దివ్య పర్యటించారు. తుఫాను పునరావాస కేంద్రాలకు తరలి వెళ్లాలని ప్రజలను అభ్యర్థించారు.
తుని నియోజకవర్గంలోని తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో ప్రభుత్వ విప్ యనమల దివ్య పర్యటించారు. తొండంగి మండలంలోని తీర ప్రాంత గ్రామ ప్రజలను స్వయంగా కలిశారు. కొత్త చోడుపల్లిపేట గ్రామస్తులు కలిసి తుఫాను ప్రభావాన్ని వివరిస్తూ ప్రభుత్వం ఏర్పాటు చేసిన తుఫాన్ సెంటర్లకు తరలి వెళ్లాలని, వాతావరణం అనుకూలించేంత వరకు అక్కడే తలదాచుకోవాలని కోరారు. తుఫాన్లు తమకు అలవాటేనని అక్కడి నుంచి వెళ్లేందుకు గ్రామస్తులు నిరాకరించడంతో ఎమ్మెల్యే అభ్యర్థిస్తూ ప్రభుత్వం ఏర్పాటు చేసిన శిబిరాల్లో అన్ని విధాలైన సౌకర్యాలు కల్పించడం జరిగిందని, ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండేందుకు ప్రభుత్వం ముందస్తుగా చేపట్టిన చర్యలకు అందరూ సహకరించాలని కోరారు. యనమల రాజేష్, యనమల లక్ష్మణరావు, అరిగెల నరసింహమూర్తి, కోడా రమణ తదితరులు ఎమ్మెల్యే వెంట ఉన్నారు.
నమస్కారం. ఇవాళ మొంథా తుఫాన్ ప్రభావం మన తుని కాన్స్టిట్యుయెన్సీకి చాలా తక్కువగా ఉండాలని చెప్పేసి ఆ భగవంతుని నిజంగా కోరుకుంటున్నాను. అందుకు ప్రజలు కూడా సురక్షితంగా ఉండేందుకు వాళ్ళకి ప్రివెంటివ్ మెజర్స్ కానీ సేఫ్టీ మెజర్స్ కానీ ఇవన్నీ కూడా మన కూటమి ప్రభుత్వం బాధ్యతగా తీసుకొని వాళ్ళకి safety measures and preventive measures కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇలాగ మన తుని కాన్స్టిట్యుయెన్సీలో వచ్చేసరికి 38 రీహాబిలిటేషన్ సెంటర్స్ ఏర్పాటు చేసుకున్నాము. అందులో ముఖ్యంగా మన ఇవాళ పాత చోడుపల్లిపేటకు రావడం జరిగింది. మన తుని కాన్స్టిట్యుయెన్సీ మొత్తంలో చూసుకుంటే పాత చోడుపల్లిపేటకి బాగా తీవ్రంగా తుఫాన్ కొత్త చోడుపల్లిపేటకి తుఫాన్ ప్రభావం ఎక్కువగా ఉంటుందని చెప్పారు. ఇది చాలా సముద్రానికి కూడా చాలా దగ్గరగా ఉంటుంది. ఇప్పుడు మనం ఇక్కడ ప్రెసెంట్ సిచ్యుయేషన్ చూసుకుంటే సముద్రం వచ్చేసి ఇక్కడ నుంచి దాదాపు ఓన్లీ 100 to 150 meters మధ్యలో ఉంటుంది. అక్కడ దగ్గరగా కొన్ని ఇళ్ళు ఉన్నాయి, ఒక 20 హౌసెస్ వరకు ఉన్నాయి. అక్కడ వాళ్ళ దగ్గర కూడా మన అధికారులు వెళ్ళి ఖాళీ చేయమని చెప్పారు. కానీ వాళ్ళు కొంచెము ఇష్టపడట్లేదు ఖాళీ చేయడానికి. చాలా మనోధైర్యంతో ఉన్నారు వాళ్ళు. ఇలాంటి తుఫాన్లు మేము చాలా చూసాం, మేము ఇక్కడే ఉంటాం అనే మనోధైర్యంతో వాళ్ళు ఉన్నారు. కానీ నేను ఇప్పుడు వాళ్ళ దగ్గరికి వెళ్ళి, అమ్మ మీ సురక్షణ కోసమే మేము పాటుపడుతున్నాము కాబట్టి మీరు దయచేసి ఖాళీ చేయవలసిందిగా వాళ్ళని రిక్వెస్ట్ చేయడానికి మేము ఇప్పుడు వెళ్తున్నాం. అలాగే మన అక్షయ పాత్ర వాళ్ళు కూడా ఇవాళ తుని నియోజకవర్గంలో దాదాపు 6,000 మంది ఈ కోస్టల్ ఏరియా ఏదైతే ఉందో 6,000 మంది ఎవరైతే ఎఫెక్టెడ్ అవుతున్నారో వాళ్ళందరికీ కూడా 6,000 మందికి కూడా 3 పూట్ల భోజనాలు పెట్టడానికి ముందుకొచ్చింది అక్షయ పాత్ర ఇవాళ.
ఇవాళ ఇక్కడ జనాభాను కూడా కనుక్కున్నాను, ఎలా ఉందమ్మా వర్ష ప్రభావం, అది ఏర్పాట్లు, ప్రభుత్వ ఏర్పాట్లు ఎలా ఉన్నాయా అని అడిగాను. వాళ్ళు కూడా చాలా సంతృప్తికరంగా ఉన్నాయమ్మా ఏర్పాట్లు అవన్నీ. మా అధికారులు అందరూ కూడా చాలా జాగ్రత్తగా మమ్మల్ని చూసుకుంటున్నారు. కూటమి ప్రభుత్వం పేదల పట్ల ఎంతో బాధ్యతగా ఇవాళ ఈ మొంథా తుఫాన్ ప్రభావం చాలా తగ్గించాలని చెప్పేసి మేము అన్ని విధాలుగా సకల ప్రయత్నాలు మేము అందరం కూడా చేస్తున్నాం. జై హింద్, జై తుని.